Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతుండటంతో రాజకీయ పార్టీలు రేసు గుర్రాలను బరిలోకి దింపేందుకు సిద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ పార్టీ దాదాపు డెబ్బై నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించింది. టీడీపీ పార్టీ కూడా ఎన్నికల్లో పోటీ చేసే తొంభై నాలుగు మంది అభ్యర్థుల తొలి జాబితాను మొన్న విడుదల చేసిన విషయం తెలిసిందే.
అయితే టీడీపీ ప్రకటించిన అభ్యర్థుల తొలి జాబితాలో కేవలం ఒకే ఒక్క ముస్లిం అభ్యర్థికి అవకాశం ఇవ్వడంతో టీడీపీపై రాష్ట్రంలోని ముస్లింలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గతంలో ముస్లింలకు పదహైదు నుండి ఇరవై స్థానాలు కేటాయిస్తాను అని విజయవాడలో ఇఫ్తార్ విందు సాక్షిగా ముస్లిం మైనార్టీల మధ్య కూర్చొని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోయారని మైనార్టీ వర్గాలు ప్రశ్నిస్తున్నారు. దామాషా ప్రకారం పది శాతం అనగా పద్దెనిమిది సీట్లు ముస్లింలకు ఇవ్వాలి. ఇప్పుడు టీడీపీ పార్టీ ఒక్క సీటు కేటాయించి ముస్లిం మైనార్టీలకు భిక్ష వేశారా అని ప్రశ్నించారు. టీడీపీలోని ముస్లిం నేతలు నిద్రపోతున్నారా? ముస్లిం సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నా ఎందుకు మౌనంగా ఉన్నారని నిలదీస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ముస్లిం సామాజిక వర్గానికి చంద్రబాబు అంతగా పట్టించుకోలేదని, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ సమయానికి మంత్రి పదవి ఇచ్చి చేతులు దులుపుకున్నారు. చంద్రబాబు గతంలో చేసిన తప్పు మళ్లీ చేస్తే ఖచ్చితంగా మైనార్టీలు బుద్ధి చెబుతారని ప్రజా సంఘాల నాయకులు పేర్కొంటున్నారు. వైసీపీ నాయకులు గన్నీ కరీం మాట్లాడుతూ రాష్ట్రంలో మైనార్టీలకు అన్ని సామాజిక వర్గాలకు జగన్ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందని, ఇప్పటికే ప్రకటించిన అభ్యర్థులలో ఐదు మంది ముస్లింలకు అవకాశం ఇచ్చిందని, ఇంకా ఐదు సీట్లు ఇచ్చే అవకాశం కనబడుతుందని గన్నీ కరీం తెలిపారు. దీంతో రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీలు అధికార వైసీపీ వైపే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు ప్రకటించిన తొంభై నాలుగు మంది అభ్యర్థులలో ఏ సామాజిక వర్గాలకు ఎంత న్యాయం చేశారో ప్రజలు ఒక్కసారి గమనించాలని కోరారు. ముస్లిం మైనార్టీలారా, రానున్న ఎన్నికల్లో టీడీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ముస్లిం సామాజిక వర్గాన్ని ప్రాధాన్యత ఇచ్చే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులను గెలిపించండి అని గన్నీ కరీం మైనార్టీలకు పిలుపునిచ్చారు.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీ దృష్టిలో ముస్లింలు అంటే ఎలా కనబడుతున్నారంటే రంజాన్కు రెండు వందల రూపాయల తోఫా తీసుకునే పనికిమాలోళ్ళు ఇఫ్తార్ విందులకు వచ్చి మీకు టోపీ వేసి కండువాలేసి మీతో మీరు వాళ్ళతో ఫోటోలు దిగడం, వాళ్ళు మీతో ఫోటోలు దిగడం వరకే కనీసంగా మీరు భావిస్తున్నారా?
రాజకీయంగా ఎదగాలనే భావన మీకు లేదా? రాజకీయంగా మమ్మల్ని ఎదగనీయాలనే ఆలోచన మీకు లేదా? ఇదేనా మీరు ముస్లింలపై చూపిస్తున్న ద్వంద్వ వైఖరి, పక్షపాత వైఖరి, సవతి తల్లి ప్రేమన అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ముస్లింలకు ఎంతమందికి సీట్లు కేటాయించారు, ఎంతమందిని గెలిపించుకున్నారు, ఎంతమందికి మంత్రిత్వ శాఖలు ఇచ్చారు, ఎంతమందికి రాష్ట్రంలో చైర్మన్ పదవులు కట్టబెట్టారు, ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే జనాభా దామాషా ప్రకారం కనీసము పదహైదు నుంచి పదిహేడు సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లింలకు కానీ మైనార్టీలకు కానీ కేటాయించిన సందర్భం ఉంది. మీరు కేవలం ముస్లిం అని కాకుండా మీ పార్టీలో సీనియరు, మీకంటే సీనియర్ అని చెప్పి ఒకే ఒక సీటును నంద్యాల కేటాయించడం, అది కూడా ముస్లింలకు ఇచ్చిన ఘనతగా మేమేం భావించట్లేదు. మీ ఈ పరిణామాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ రాబోయే ఎన్నికల్లో మైనార్టీలందరూ ఏకమయ్యి మీకు కానీ మీ పార్టీకి కానీ గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసుకుంటే ఐదు మంది ముస్లిం క్యాండిడేట్లను ఐదు నియోజకవర్గాలలో నిలబెట్టడం నిలబెట్టిన ఘనత గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ jaganmohanreddy గారికి దక్కింది. అందులో ఒక సీటు ఓడిపోవడంతో ఆ ఓడిపోయిన వ్యక్తికి మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చి తగిన గౌరవాన్ని కట్టబెట్టిన ఘనత కూడా వైఎస్ jaganmohanreddy గారికి దక్కింది. ఈ రోజు వరకు నలుగురు ఎమ్మెల్సీలు ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు ఉన్నారన్న విషయాన్ని కూడా మనము తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి మీడియా ముందుకు వచ్చాను. అలాగే ఈ రోజు వరకు రాబోయే ఎన్నికల్లో ఐదు మంది అభ్యర్థులను అఫీషియల్గా ప్రకటించడం జరిగింది. అందులో మా గుంటూరు ఈస్ట్ నుంచి మన ముస్తఫాభాయ్ గారి కుమార్తె నూరి ఫాతిమా మేడం గారిని మొట్టమొదటి సీటు కేటాయించడం నిజంగా నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. దాని తర్వాత విజయవాడ కానీ, మదనపల్లి కానీ, తర్వాత వచ్చేసేసి కదిరి కానీ, తర్వాత వచ్చేసేసి నెల్లూరు ఒక సాధారణ వ్యక్తిని, డిప్యూటీ మేయర్ వ్యక్తిని ఈ రోజున ఎమ్మెల్యే క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం నిజంగా నిజంగా చాలా చాలా సంతోషించదగ్గ విషయం. ఇంకా ముందు ముందు కూడా ఐదు నుంచి పది సీట్లు లేదా పదహైదు సీట్లు ముస్లింలకు కేటాయించాలనే భావనతో ఉన్నారని వైఎస్ jaganmohanreddy గారు చెప్పడం మాకంతా చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే ఒక ముగ్గురు నుంచి ఐదు మంది ఎంపీ క్యాండిడేట్లను కూడా కేటాయిస్తారని, లోక్సభకు పంపిస్తారని చెప్పి మా వరకు విషయం రావడం నిజంగా చాలా చాలా సంతోషించదగ్గ విషయం. ఇక నారా చంద్రబాబు గారు ఎంతసేపు ముస్లింలను మభ్యపెట్టడమే తప్పనిచ్చి ముస్లింలకు ఏ రకాన కూడా లబ్ధి చేకూరేలా చేయడం జరగలేదనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన, మన సమాజం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. పోయినసారి ఇఫ్తార్ విందులో, రంజాన్ ఇఫ్తార్ విందులో ఆయన నోటి ద్వారా పలికిన చిలక పలుకులు పది నుంచి పదహైదు మందికి ఎమ్మెల్యే సీట్లను కేటాయిస్తానని చెప్పి ఈ రోజున ఒకే ఒక వ్యక్తికి, అది కూడా మన నంద్యాల నియోజకవర్గానికి చెందిన ఎన్ఎండి ఫారూక్ గారికి కేటాయించడము ఎంతవరకు సమంజసము? ఇక ఒకటే సీట్తో ఉంటా నిలబడిపోతారా, లేకపోతే ఇంకా ఎక్కువ మందిని కేటాయిస్తారా? ఒకవేళ కేటాయిస్తే ఒకరిని కేటాయిస్తారా, ఇద్దరిని కేటాయిస్తారా అనేది వారి మనోభిప్రాయానికే తె తెలియజేసుకుంటూ, దయచేసి మా ముస్లిం సమాజంలోని ప్రతి ఒక్కరూ విద్యావంతులు, విజ్ఞానవంతులు, వివేకవంతులు ఆలోచించాల్సిందేమంటే మన సమాజానికి ఎప్పుడూ లేనంత గుర్తింపు, ఎప్పుడూ లేనన్ని పదవులు ఒక్క వైఎస్ jaganmohanreddy గారే కల్పించారనే విషయాన్ని ఖచ్చితంగా తెలియ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మున్సిపల్ చైర్మన్లు కానీ, రాష్ట్రానికి సంబంధించిన చాలా శాఖలకు సంబంధించిన చైర్మన్లు కానీ, ఎన్నో కీలకమైన పదవులు మార్కెట్ యార్డ్ లాంటివి సంబంధించిన విషయాలలో కానీ చాలా చైర్మన్లను ఇవ్వడం ఒక్క వైఎస్.